అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి ఒక కీలకమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అప్డేట్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి మనం ఈ వీడియోలో అయితే చూసేద్దాము. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడు నెలలు కావస్తుందండి. అధికారంలోకి రాగానే పెన్షన్లను అయితే భారీగా పెంచడం జరిగింది. దేశంలో ఎక్కడా లేని విధంగా పెన్షన్లను అయితే ఇవ్వడం అయితే జరుగుతోంది. ఇంత పెద్ద మొత్తంలో పెన్షన్లు దేశంలో ఎక్కడా ఇవ్వడం లేదు. ఏది ఏ రాష్ట్రంలో తీసుకున్నా రెండు వేల ఐదు వందల రూపాయల కన్నా ఎక్కువ పెన్షన్లు ఇవ్వడం లేదు. మన రాష్ట్రంలో మాత్రమే నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వడం జరుగుతోంది. అలాగే దివ్యాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ ఇవ్వడం జరుగుతోంది. ఇలా భారీ మొత్తంలో పెన్షన్లను అందజేస్తున్న కూటమి ప్రభుత్వం పెన్షన్ల వెరిఫికేషన్ని మొదలుపెట్టిందండి. పెన్షన్ల వెరిఫికేషన్ ద్వారా చాలామంది అవకతవకలతో ఫేక్ సదరం సర్టిఫికేట్లతో ఎవరైతే పెన్షన్లను పొందుతున్నారో వాళ్ళందరికీ చెక్ పెట్టే దిశగా మన రాష్ట్ర ప్రభుత్వం ఈ వెరిఫికేషన్ అయితే మొదలు పెట్టడం జరిగిందనమాట. ఈ వెరిఫికేషన్ ఇప్పుడు సజావుగా సాగుతుందండి. పదహైదు వేల రూపాయల పెన్షన్కి పదివేల రూపాయల పెన్షన్కి వెరిఫికేషన్ అయితే సాగుతుందన్నమాట. పదహైదు వేల రూపాయల పెన్షన్కి డాక్టర్ల బృందం ఇంటి దగ్గరే ఉండి చెక్ చేయడం జరుగుతోంది. అలాగే ఆరు వేల రూపాయల పెన్షన్కి అయితే హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళు చెక్ చేయించుకోవాల్సి ఉంటుందన్నమాట. హాస్పిటల్స్లో వాళ్ళకు నిర్దేశించిన డేట్లో నిర్దేశించిన హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళు అక్కడ వెరిఫికేషన్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. అయితే మన కొత్తగా ప్రభుత్వం అయితే ఇంకొక అప్డేట్ని అయితే ఇచ్చిందండి. అప్డేట్ ఏంటి అంటే, ఎవరైతే ఫేక్ పెన్షన్దారులుగా, బోగస్ పెన్షన్దారులుగా గుర్తించబడతారో వాళ్ళకు ఇంకొకసారి చెక్ చేసి, తరవుగా చెక్ చేసి వాళ్ళ పెన్షన్లను కన్ఫామ్ చేయండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే ఒక ఎవరైతే బా ఫేక్ సర్టిఫికేట్లతో కానీ లేదా బోగస్ సర్టిఫికేట్లతో కానీ లేదా బోగస్ వాళ్ళకు అంగవైకల్యం లేకున్నా అంగవైకల్యం ఉన్నట్టుగా సర్టిఫికేట్లు పొంది ఎవరైతే పెన్షన్లు పొందుతుంటారో వారిని ఒకటికి రెండు సార్లు చెక్ చేసి వాళ్ళు ఫేక్ దారులు ఫేక్ ఫేక్ సర్టిఫికేట్లతో పొందారు అని ఇంకొకసారి కన్ఫామ్ చేయండి అని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. ఇక అంతేకాకుండా పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో ఆ పెన్షన్లకు తీసుకుంటున్న వాళ్లకు ఒక కొత్త అప్డేట్ని అయితే ఇవ్వడం జరిగిందండి. మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పొద్దున్నే మనకు పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అనేది పొద్దున్నే ఐదున్నర ఆరుకే స్టార్ట్ చేసేస్తున్నారు. అంత ప్రొద్దున్నే మనకు పెన్షన్లు ఇవ్వడం అవసరం లేదని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. దీన్ని కొంచెం లేట్గా అంటే ఏడు గంటల నుంచి మొదలు పెట్టండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఏడు గంటల నుంచి మొదలుపెట్టి సాయంత్రం ఆరు లోపల ముగించండి అని చెప్పేసి అధికారులకు సూచించడం జరిగింది.
మనకు అధికారులను ఇబ్బంది పెట్టడం ఆయన లక్ష్యం కాదని, అంతేకాకుండా పెన్షన్లు అందరికీ సకాలంలో చేరడమే ఆయన లక్ష్యం అని చెప్పేసి ఆయన అన్నారు. కాబట్టి ఇప్పటి నుంచి పెన్షన్లు పెన్షన్లు వచ్చేసి మనకు పొద్దున్నే ఐదున్నర ఆరుకే ఇవ్వడం జరుగుతోంది. ఇప్పుడు వాటిని లేట్గా అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇక బోగస్ పెన్షన్దారులు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఒకటికి రెండు సార్లు చెక్ చేసి వాళ్ళ పెన్షన్ను హోల్డ్లో పెట్టడం అయితే జరుగుతుందండి. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఈ నెలలో ఎవరికి పెన్షన్లు ఆగలేదు, అందరికీ పెన్షన్ రావడం జరిగింది. వచ్చే నెల నుంచి దీనిపైన ఒక నిర్ణయం అయితే తీసుకోవడం జరుగుతుందన్నమాట. ఇక పెన్షన్లు, కొత్త పెన్షన్లు వచ్చేసి ఈ నెలలో అయితే ఈ కొత్త పెన్షన్లకు సంబంధించి మనకు అప్లికేషన్లు అయితే తీసుకోవడం జరగదండి. కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకు మనకు ఇప్పటికే చాలా లేట్ అయింది, కానీ ఈ కొత్త పెన్షన్లు ఇప్పట్లో రావండి. పెన్షన్ల వెరిఫికేషన్ అనేది జరుగుతుందన్నమాట. అధికారులందరూ ఆ పెన్షన్ల వెరిఫికేషన్లోనే మున్ తలమునకలై ఉన్నారు. కొత్త పెన్షన్లకు అప్లికేషన్ తీసుకునే అవకాశం ఈ నెలలో అయితే లేదండి. వచ్చే నెల నుంచి మనకి అవకాశం ఉండేది, అవకాశం ఉంది. మనకు వచ్చే నెల అంటే ఫిబ్రవరి కాకుండా మార్చి నెలలో కొత్త పెన్షన్లకు అప్లికేషన్లు అయితే తీసుకోవడం జరుగుతుందన్నమాట. ఈ నెల ఈ ఫిబ్రవరి ఆరవ తేదీన క్యాబినెట్ మీటింగ్ అయితే జరగబోతోందండి. ఈ క్యాబినెట్ మీటింగ్లో దీని గురించి మనకు ఒక చర్చ అయితే రాబోతోంది పెన్షన్ల గురించి. చర్చలో మనకు చర్చించి దీనికి సంబంధించి నిర్ణయం అయితే తీసుకోవడం జరుగుతుంది. మార్చి నెల నుంచి దీనికి సంబంధించిన అప్లికేషన్లు తీసుకునే అవకాశం అయితే ఉంది. ఇదండి పెన్షన్లకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకునే అవకాశం కలుగుతుంది. Thank you very much.